Hello friends, welcome to Commerce and Excel Hub తెలుగులో. సో ఈ వీడియోలో మనము 5 ఎక్సెల్ ట్రిక్స్ని చూడబోతున్నాం. So trick number 1 వచ్చి ఇమోజీ. ఎక్సెల్లోకి ఇమోజీస్ని ఎలా తీసుకొని రావాలి? సో సింపుల్ ఫ్రెండ్స్, ఎక్సెల్లోకి ఇమోజీస్ రావాలంటే మనము విండో ప్లస్ ఫుల్ స్టాప్ కీని ప్రెస్ చేస్తే మనకి ఇమోజీస్ డైలాగ్ బాక్స్ వస్తుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు నేను ఫస్ట్ విండోని ప్రెస్ చేసి తర్వాత ఫుల్ స్టాప్ని ప్రెస్ చేస్తాను. ఓకే, సో ఇది వచ్చేసింది. ఓకేనా? సో ఇప్పుడు మనం ఒక స్మైలీని దీంట్లో ఇన్సర్ట్ చేసుకుందాం. ఓకేనా? సో స్మైల్ ఎక్కడ ఉంది? సో ఇక్కడ స్మైల్ ఉంది, స్మైల్ని ఇన్సర్ట్ చేసుకున్నాం. దాని తర్వాత లాఫింగ్. Okay, laughing. So ఇట్లా మనకి డిఫరెంట్ ఇమోజీస్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ కార్, బైక్, స్కూటర్ ఉంది. ఓకే, సో ఇట్లా మనం మనకు కావాల్సిన డిఫరెంట్ ఇమోజీస్ని మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫైన్. సో ఇప్పుడు మనం చూడబోయేది trick number 2. Okay, sub total versus sum. ఓకేనా? సో సబ్ టోటల్ వర్సెస్ సమ్లో మనం చూడబోయేది, ఓకే, సో ఇక్కడ నేను ఒక సమ్ ఫార్ములా రాశాను. సో ఈ ప్రొడక్ట్స్కి ఇది సేల్స్ అమౌంట్ అనమాట. ఓకే, సో ఇక్కడ మనకి మొత్తం సేల్స్ అమౌంట్ టోటల్ కనిపిస్తుంది. సో సమ్ ఫార్ములా లాగానే ఇక్కడ సబ్ టోటల్ ఫార్ములా రాశాను. సో సబ్ టోటల్ ఫార్ములాలో కూడా నేను మళ్ళీ సమ్ ఆప్షన్నే యూజ్ చేశాను 9 నెంబర్ తోటి. ఓకేనా? సో ఇప్పుడు మనము సమ్కి ఇంకా సబ్ టోటల్కి మధ్యలో డిఫరెన్స్ ఏంటిదో చూద్దాం. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ మొత్తంలో నేను ఓన్లీ పెన్స్ సేల్ చూడాలనుకుంటున్నా. అప్పుడు ఏం చేస్తాం, మనం ఇక్కడ ఫిల్టర్ అప్లై చేసుకుందాం. సో ఇక్కడ ఆల్రెడీ ఫిల్టర్ ఉంది కాబట్టి దాని తర్వాత నేను ఇక్కడ ఫిల్టర్ మీద క్లిక్ చేసి పెన్స్ ఒకటి సెలెక్ట్ చేసుకుని ఓకే కొడుతున్నా. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు సమ్ ఫంక్షన్ ఇంకా 630 చూపిస్తుంది, అంటే మొత్తం అన్ని ప్రొడక్ట్స్ సేల్స్ చూపిస్తుంది అనమాట. కానీ సబ్ టోటల్ మాత్రం ఓన్లీ పెన్స్ సేల్ ఎంత ఉందో అంతనే చూపిస్తుంది. అంటే మనం ఏదైతే ఫిల్టర్ చేసుకున్నామో దాన్ని మటుకే యాడ్ చేసి చూపిస్తుంది. ఓకేనా? కానీ ఈ సమ్ ఫంక్షన్ మాత్రం మొత్తం ఆల్రెడీ పెన్స్ కాకుండా ఇంకా మనకి వేరే ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, ఆ ప్రోడక్ట్స్ అన్ని టోటల్ చూపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇలా కంపేర్ చేసుకుంటే సమ్ కంటే సబ్ టోటల్ ఫంక్షన్ మనకి ఫిల్టర్ చేసుకున్నా కానీ కరెక్ట్ టోటల్ ఇస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఇప్పుడు నేను ఈ ఫిల్టర్ని పెన్స్ నుంచి బుక్స్కి మార్చుకుంటున్నాను. ఓకే, సో బుక్స్కి మార్చుకోగానే 94 + 73 కింద ఇక్కడ మనం చూడొచ్చు 167 వచ్చింది. సో ఇక్కడ సబ్ టోటల్లో కూడా 167 అప్డేట్ అయింది. ఓకే, కానీ సమ్ ఫంక్షన్ మాత్రం మనకి మొత్తం అన్ని ప్రొడక్ట్స్ టోటల్ సేల్స్ చూపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఫిల్టర్ చేసుకున్నప్పుడల్లా మీ టోటల్ ఆటోమేటిక్ అప్డేట్ అవ్వాలనుకుంటే సమ్కి బదులు మీరు సబ్ టోటల్ ఫంక్షన్ని యూస్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చూడబోయేది trick number 3. So trick number 3 వచ్చి టేబుల్ ఫార్మాట్. సో ఇక్కడ మనకి రెండు టేబుల్స్ ఉన్నాయి, స్టూడెంట్స్ ఇంకా వాళ్ళకి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో వచ్చిన మార్క్స్ అనమాట. సో మనం ఏం చేద్దామంటే ఇక్కడ మామూలుగా టేబుల్ క్రియేట్ చేయమంటే మనం ఏం చేస్తాం, ఇక్కడికి వచ్చి బార్డర్స్ అప్లై చేసేస్తాము. దాని తర్వాత హెడ్డింగ్స్ని కొంచెం బోల్డ్ చేసేసుకొని దీనికి బ్యాక్గ్రౌండ్ కలర్ ఇస్తాం.
సో ఇది బేసిక్గా మనం చేసే టేబుల్ అనమాట. సో ఇలా కాకుండా మనకి ఇంకొక టేబుల్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అదేంటిదో చూద్దాం. సో ఈ డేటాను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకి ఫార్మాట్ యాజ్ టేబుల్ అని ఉంటుంది. సో దీంట్లో మనం ఏదైనా ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి లైట్, ఇవి మీడియం, ఇంకా ఇవి డార్క్. సో మనం లైట్లో బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకుందాం. సో ఎప్పుడైతే ఈ table format as table select చేసుకుందామో ఇలాగా మనకు ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. ఓకే, దీంట్లో ఏమడుగుతుందంటే మీ డేటా ఎక్కడుంది, ఈ డేటా మొత్తం మనం సెలెక్ట్ చేసుకున్నాం. Where is the data for your table. So మొత్తం మనం డేటా సెలెక్ట్ చేసుకున్నాం, ఆ రేంజ్ ఇక్కడ ఉంటుంది ఆటోమేటిక్గా. దాని తర్వాత మీ టేబుల్కి హెడ్డర్స్ ఉన్నాయా లేవా అడుగుతుంది. సో ఈ బాక్స్ని మనం టిక్ చేసాం కదా, సో మనం ఏమంటున్నాం, మన టేబుల్కి హెడ్డింగ్స్ ఉన్నాయని చెప్తున్నాం అనమాట. ఒకవేళ హెడ్డింగ్స్ లేకపోతే ఈ బాక్స్ని అన్చెక్ చేసి ఓకే క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మనం ఓకే బటన్ మీద క్లిక్ చేద్దాం. ఫైన్. సో మనకి హెడ్డింగ్స్కి కలర్ వచ్చేసింది, తర్వాత డేటాకు కూడా కలర్ వచ్చేసింది. ఇది ఒక డిఫరెంట్ లుక్లో ఉంది ఇప్పుడు. ఇది టేబుల్ ఫార్మాట్. సో మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే టేబుల్ ఫార్మాట్ని కనుక మనం సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా మనకు ఒక కొత్త మెనూ యాడ్ అవుతుంది, అదే వచ్చి టేబుల్ డిజైన్. అదే మనం మామూలు బార్డర్స్ వేసుకున్నాం అనుకో, మనకి ఆ టేబుల్ డిజైన్ అనేది ఉండదు, ఓన్లీ టేబుల్ ఫార్మాట్లోనే మనకు ఆ కొత్త ఆప్షన్ వస్తుంది. ఓకే, సో ఇంకా ఈ టేబుల్ ఫార్మాట్లో మనకున్న అడ్వాంటేజెస్ ఏంటిదంటే, ఎప్పుడైతే మనం ఫార్మాట్ యాజ్ టేబుల్ చేస్తామో మనకి టేబుల్ డిజైన్లో టోటల్ రో అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ ఆప్షన్ని కనుక మనం టిక్ చేసుకుంటే మనకి కింద ఆటోమేటిక్గా టోటల్స్ వచ్చేస్తాయి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఏం కావాలి, నాకు టోటల్ మ్యాథ్స్లో మొత్తం అందరికీ కలిపి ఎన్ని మార్క్స్ వచ్చాయో కావాలి. అలాంటప్పుడు నేను కింద ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా నాకు సబ్ టోటల్లో ఉన్న ఆప్షన్స్ అన్నీ ఇక్కడ చూపిస్తుంది అనమాట. మోర్ ఫంక్షన్స్ అని కొడితే మనకి ఇంకా వేరే ఫార్ములాస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు నాకు టోటల్ కావాలంటే సమ్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను సమ్ కొట్టగానే ఆటోమేటిక్ ఇక్కడ సబ్ టోటల్ అప్డేట్ అవుతుంది. ఓకే, అలాగే ఇక్కడ కూడా మనకు ఆల్రెడీ ఫార్ములా ఉంటుంది. సో ఇక్కడ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో హైయెస్ట్ మార్క్స్ ఎన్నో నేను చూడాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను మ్యాథ్స్ కొడతాను. ఓకే, అట్లా మనకి ఫార్మాట్ యాజ్ టేబుల్లో అన్ని ఆప్షన్స్ అడ్వాన్స్డ్గా ఉంటాయి అన్నమాట. ఇంకొక అడ్వాన్స్డ్ ఆప్షన్ ఏంటిదంటే ఇక్కడ మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు మూడు సబ్జెక్టులు ఉన్నాయి. నేను కొత్త సబ్జెక్ట్ని యాడ్ చేయాలనుకుంటున్నా, హిందీ. ఇప్పుడు నేను ఎంటర్ ప్రెస్ చేయగానే చూడండి ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా మొత్తం ఫార్మాట్ వచ్చేస్తుంది. సో మీరు చూస్తారా, మొత్తం ఫార్మాట్ వచ్చేసింది. అదే నేను ఇక్కడికి వచ్చి సబ్జెక్ట్ పేరు యాడ్ చేశాను అనుకోండి, ఓన్లీ హెడ్డింగ్కి మాత్రమే ఫార్మాట్ వచ్చింది, మిగతా సెల్స్కి రాలేదు. మిగతా సెల్స్ అన్ని మళ్ళీ మనము ఇలా సెలెక్ట్ చేసుకొని ఫార్మాట్ యాజ్ టేబుల్ సెలెక్ట్ చేసుకుని ఇదంతా చేయాల్సి వస్తుంది అనమాట. సో ఈ పని ఏం లేకుండా మనకి ఫార్మాట్ యాజ్ టేబుల్లో మనం ఏదైనా కొత్త సబ్జెక్ట్ యాడ్ చేయగానే, ఇప్పుడు నేను ఇక్కడ స్టాటిస్టిక్స్ యాడ్ చేస్తున్నా. ఓకే, ఆటోమేటిక్గా మళ్ళీ మొత్తం ఫార్మాట్ వచ్చేసింది. ఇవి కాకుండా మనకి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది ఫార్మాట్ యాజ్ టేబుల్లో. అది ఏంటిదంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎక్సెల్ని కిందికి స్క్రోల్ చేస్తున్నాను.
ఒకవేళ మన హెడ్డర్స్ కనుక మనకు కనిపించకుండా పైకి వెళ్ళిపోతే ఆటోమేటిక్ కాలం నేమ్స్లో మన హెడ్డింగ్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, అదే మనము మామూలు రేంజ్లో కనుక సెలెక్ట్ చేసుకొని కిందికి వెళ్తే మనకి హెడ్డింగ్స్ కనిపించవు. ఇప్పుడు ఇవి ఈ సబ్జెక్ట్ ఏదో ఈ సబ్జెక్ట్ ఏదో తెలియదు, ఈ మార్క్స్ ఏ సబ్జెక్ట్సో తెలియదు. అదే మనం కిందికి ఎక్సెల్ని స్క్రోల్ చేస్తేనే మనం సబ్జెక్ట్స్ చూడగలుగుతాం. అదే ఫార్మాట్ యాజ్ టేబుల్లో ఒకవేళ మనకి హెడ్డింగ్స్ కనిపించకపోయినా ఆటోమేటిక్ పైకి కాలం పేర్లలో మనకి హెడ్డింగ్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఈ హెడ్డింగ్స్ మనము టేబుల్ చూసినంతసేపు ఉంటుంది. ఒకవేళ టేబుల్ మొత్తం కంప్లీట్ అయిపోతే మళ్ళీ నార్మల్ కాలం నేమ్స్ ఎలా ఉన్నాయో అలా వచ్చేస్తాయి, ఆల్ఫాబెట్స్ ABCD. So ఇప్పుడు మొత్తం నేను టేబుల్ని మొత్తం పైకి పంపించేస్తున్నాను, కిందికి స్క్రోల్ చేసేసుకుంటున్నాను. సో మొత్తం మనకి టేబుల్ కనిపించట్లేదు. సో ఇప్పుడు మనకి హెడ్డింగ్స్ కనిపించవు. మనకి ఒక్క లైన్ టేబుల్ కనిపించినా కానీ మనకి హెడ్డింగ్స్ వచ్చేస్తాయి. సో ఇవన్నీ మనకి ఫార్మాట్ యాజ్ టేబుల్లో ఉన్న అడ్వాంటేజెస్. సో ఇప్పుడు మనము చూడబోయేది trick number 4. So trick number 4 ఏంటిదంటే data table. So data table ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో డేటా టేబుల్ అనేది ఎట్లా పనికి వస్తుందంటే, సో ఫ్రెండ్స్ ఇక్కడ నేను ఒక ల్యాప్టాప్ని 25,000 పెట్టి కొన్నాను. ఆ 25,000 ల్యాప్టాప్ని నేను 15% ప్రాఫిట్ తోటి అమ్మాలనుకుంటున్నాను. సో 15% ప్రాఫిట్ అంటే 25,000 మీద ఎంత వస్తుంది? 3,750 వస్తుంది. ఓకే, సో 3,750 ప్రాఫిట్ నాకు రావాలంటే నేను ఎంతకు అమ్మాలి? సింపుల్, ల్యాప్టాప్ కాస్ట్ ప్లస్ ప్రాఫిట్ని యాడ్ చేసుకుంటే మనకి ఆన్సర్ వస్తుంది. అదే నేను ఇక్కడ సేల్ ప్రైస్లో ఆల్రెడీ అప్డేట్ చేసి పెట్టాను. 25,000 ప్లస్ 3,750 రెండింటిని యాడ్ చేస్తే 28,750 నేను అమ్మాల్సిన సేల్ ప్రైస్. ఓకేనా? సో ఇది బాగుంది. ఇప్పుడు 25,000 కాస్త 35,000 అయింది కాస్ట్, కానీ నాకు 15% ప్రాఫిట్ రావాలి. అప్పుడు నేను ఎంత అమ్మాలి? ఓకే, అదొక క్వశ్చన్. మళ్ళీ 35,000 45,000 అయింది, నాకు 15% ప్రాఫిట్ రావాలి, నేను అప్పుడు ఎంత అమ్మాలి? ఓకే, ఒకవేళ కాస్ట్ 25,000 ఉందనే అనుకుందాం, కానీ నాకు ప్రాఫిట్ మాత్రం 25% రావాలి. 35%, 45%, 55% ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాఫిట్ పర్సంటేజెస్ లేకపోతే డిఫరెంట్ కాస్ట్లలో మనము ప్రోడక్ట్ని ఎంతకి అమ్మాలి అనే వాల్యూని క్యాల్కులేట్ చేయడానికి మనకి ఈ డేటా టేబుల్ హెల్ప్ చేస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు కేర్ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. సో నేనేం చేశానంటే ఇక్కడ ఆల్రెడీ మనం క్యాల్కులేట్ చేసుకున్న సేల్ ప్రైస్ని ఇక్కడికి లింక్ చేశాను. దాని తర్వాత మనము ఏవైతే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో చూడాలనుకుంటున్నామో అవన్నీ ఇక్కడ లైన్గా అప్డేట్ చేశాను. ఇక్కడ మనమేమో ఏవైతే ప్రాఫిట్స్ పర్సంటేజెస్ చూడాలనుకుంటున్నామో డిఫరెంట్ పర్సంటేజెస్, ఆ పర్సంటేజెస్ అప్డేట్ చేశాను. టేబుల్ మొత్తాన్ని ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకొని డేటా ట్యాబ్కి వెళ్ళి ఇక్కడ what if అనాలిసిస్లో మనకి డేటా టేబుల్ ఉంటుంది. దీని మీద మనం క్లిక్ చేసిన తర్వాత మనకి చిన్న డైలాగ్ బాక్స్ వస్తుంది. ఈ చిన్న డైలాగ్ బాక్స్లో ఫస్ట్ రో ఇన్పుట్ సెల్ అడుగుతుంది. రో ఇన్పుట్ సెల్ అంటే మనకి రోలో ఏమున్నాయి? కాస్ట్ ఉంది మొత్తం మనకి 25,000, 35,000, 45,000 కాస్ట్ ఉంది రోలో. సో మనం వచ్చి కాస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, దాని తర్వాత కాలం ఇన్పుట్ సెల్ అడుగుతుంది. కాలం ఇన్పుట్లో మన కాలంలో ఏముంది? 15%, 25%, 35% ఉంది కదా. సో మనం కాలం ఇన్పుట్ సెల్లో ప్రాఫిట్ పర్సంటేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఓకే క్లిక్ చేయగానే మనకి ఈ డిఫరెంట్ కాస్ట్లో ఈ డిఫరెంట్ ప్రాఫిట్ పర్సంటేజ్లో సేల్ ప్రైస్ ఎంత ఉంటుందో మనకి ఇక్కడ అప్డేట్ అయిపోతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు నేను ఓకే బటన్ మీద క్లిక్ చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. సో చూడొచ్చు అన్ని సేల్స్ నెంబర్స్ అప్డేట్ అయిపోయాయి. ఓకేనా, నేను వీటిని కూడా కరెన్సీ ఫార్మాట్లోకి చేంజ్ చేస్తున్నాను. హోమ్ ట్యాబ్లోకి వెళ్ళి కరెన్సీ ఫార్మాట్లోకి చేంజ్ చేస్తాను. సో ఇప్పుడు మనం చూడొచ్చు 25,000కి కొన్న ల్యాప్టాప్ని 15% ప్రాఫిట్ తోటి నేను అమ్మాలి అనుకుంటే నేను అమ్మాల్సిన ప్రైస్ వచ్చి 28,750 అనమాట. ఓకేనా, సో అట్లా 25,000కి కొని నేను ఒకవేళ 25% ప్రాఫిట్ రావాలనుకుంటే నేను అమ్మాల్సింది ఎంతకి, 31,250కి అమ్మాలి. సో అట్లా మనము 25,000కి కొని డిఫరెంట్ ప్రాఫిట్ మార్జిన్ మనకి రావాలి అనుకుంటే మనం ఎంత అమ్మాలో ఇక్కడ మనకి క్యాల్కులేట్ అయిపోయింది. సో అదేవిధంగా 35,000కి 15% ప్రాఫిట్ రావాలంటే 40,250కి అమ్మాలి. 35,000కి 25% ప్రాఫిట్ రావాలనుకుంటే 43,750కి అమ్మాలి. ఓకే, సో అదే మనం మామూలుగా ఇలా క్యాల్కులేట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో ఈ డేటా టేబుల్ తోటి మనం వన్ క్లిక్ తోటి మొత్తం మనకి డేటా ఒకేసారి అప్డేట్ అయిపోతుంది. ఇప్పుడు మనము ట్రిక్ నెంబర్ 5 చూద్దాం. ఓకే, సో ట్రిక్ నెంబర్ 5 వచ్చి data types. So trick number 5లో మనకి చాలా ఇంట్రెస్టింగ్ కొత్త ఫీచర్స్ని మీకు చూపించబోతున్నాను. సో ఇవేంటి అంటే డేటా ట్యాబ్లోకి వెళ్తే మనకి కొత్తగా డేటా టైప్స్ అని ఈ ఆప్షన్స్ వచ్చాయి. సో ఈ ఆప్షన్స్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను టైగర్ అని అప్డేట్ చేశాను. టైగర్ అని అప్డేట్ చేస్తే టైగర్ ఏంటిది, యానిమల్. సో ఇక్కడ యానిమల్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మీరు చూడొచ్చు కొంచెంసేపు అయినాక యా ఇక్కడ మనకి ఆ సింబల్ వచ్చేసింది. ఇక్కడ మనకి యానిమల్ సింబల్ ఎలా ఉందో ఇక్కడ కూడా మనకి ఆ సింబల్ వచ్చేసింది. సో నేను కొంచెం జూమ్ చేస్తాను, సో మీకు ఈజీగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు చూడొచ్చు కదా, టైగర్ది పక్కన ఒక సింబల్ వచ్చింది. దాంతోపాటు ఈ పైన చివర్లో మనకు ఒక చిన్న బాక్స్ వస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే ఈ టైగర్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. టైగర్ ఫోటో మనం చూడాలనుకుంటున్నాం. టైగర్ ఫోటోకి ఇక్కడ ఇమేజ్ అని ఉంది. ఇమేజ్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్ పక్క సెల్లో టైగర్ ఫోటో వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో నేను కొంచెం సైజ్ని ఇంక్రీజ్ చేస్తాను సో that మీకు ఫోటో ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఈజీగా టైగర్ కనిపిస్తుంది. ఓకేనా, ఇంకా టైగర్కి సంబంధించిన మనకి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉందో చూద్దాం. సో కామన్ నేమ్ ఏంటిది, కామన్ నేమ్ టైగర్. ఇంకా మనకి ఏం చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు. ఫ్యామిలీ వచ్చి ఇలా బిజీ ఉందంటే అప్డేట్ అవుతున్నట్టు ఫ్రెండ్స్. ఓకేనా, అప్డేట్ అయిపోయింది. ఫ్యామిలీ వచ్చి ఇది క్యాట్స్ ఫ్యామిలీకి సంబంధించింది. ఓకేనా, యానిమల్స్ గురించి మనం చూసాం కదా. సో ఇప్పుడు మూవీస్ గురించి చూద్దాం. సో నేను ఇక్కడ బాహుబలిని అప్డేట్ చేశాను. సెల్ని మనం సెలెక్ట్ చేసుకొని డేటాకి వెళ్ళి ఇక్కడ మనకి మూవీస్ అని ఉంటుంది. సో మూవీస్ మీద క్లిక్ చేయగానే మీరు చూడొచ్చు ఇప్పుడు మ్యాజిక్ ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉందంటే ఇంకా అప్డేట్ అవుతున్నట్టు. సో రైట్ సైడ్ మనకి ఒకవేళ మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటే ఇట్లా రైట్ సైడ్ వస్తుంది అనమాట. సో రెండిట్లో నుంచి మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో మనకి రెండు ఆప్షన్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చి మనకి ఇచ్చింది Baahubali the beginning, so part 1. Second option వచ్చి మనకి వచ్చింది బాహుబలి 2 the conclusion. So ఈ రెండిట్లో మనకి దేని ఇన్ఫర్మేషన్ కావాలో మనం అది సెలెక్ట్ చేసుకోవాలి. సో నాకు కావాల్సింది ఫస్ట్ వన్ ఇన్ఫర్మేషన్. సో నేను ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను.
ఓకే, సెలెక్ట్ చేసుకోగానే Baahubali the beginning title update అయిపోయింది. ఇందాక మనం అప్డేట్ చేసింది ఫస్ట్ బాహుబలి కదా, ఇప్పుడు టైటిల్ చేంజ్ అయిపోయింది, మనం ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. ఇంకొకటి మీరు ఇక్కడ సింబల్ చూడొచ్చు, మూవీ సింబల్ యాడ్ అయింది. ఈ సింబల్ ఇక్కడ ఉందో already, movie symbol, same symbol ఇక్కడ యాడ్ అయిపోయింది. ఓకేనా. తర్వాత మనకి చివరిలో సేమ్ టైగర్లో మనకి ఎలాగొచ్చిందో ఆప్షన్స్, ఇక్కడ కూడా మనకి అవే ఆప్షన్స్ వస్తాయి. సో ఇప్పుడు బాహుబలి మూవీకి సంబంధించిన అంత ఇన్ఫర్మేషన్ మనం చూడవచ్చు. ఈ మూవీకి డైరెక్టర్ ఎవరు మనందరికీ తెలుసు, రాజమౌళి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వచ్చేసింది. సో మళ్ళీ ఇప్పుడు ఈ బాక్స్ మీద క్లిక్ చేస్తే ఇంకా నాకు వేరే ఫీల్డ్స్ ఉంటాయి. క్యాస్ట్ అండ్ రోల్స్ అంటే ఈ సినిమాలో యాక్ట్ చేసిన మెయిన్ క్యారెక్టర్స్ వాళ్ళు ఎవరో చూడొచ్చు అనమాట. ఓకే, సో ప్రభాస్, ఇంకా తమన్నా, అనుష్క, రానా వీళ్ళందరూ. సో ఇంకా మనకి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉందో చూద్దాం. సో రిలీజ్ డేట్, ఇది ఎప్పుడు రిలీజ్ అయింది. సో రిలీజ్ డేట్ మనకి, సో ఇవన్నీ వన్ బై వన్ పక్క పక్క సెల్స్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇది 2015 మనకి, ఇది నాది ఇండియన్ డేట్ కాబట్టి జూలై 10th రోజు రిలీజ్ అయింది. ఓకేనా. ఇంకా మనం ఏం చూడాలనుకుంటున్నాము, లాంగ్వేజ్ ఉంది, లాంగ్వేజ్ మీద క్లిక్ చేద్దాం. సో లాంగ్వేజ్ మనకి ఇంకా అప్డేట్ అవుతుంది, బిజీ అని ఉంటే అప్డేట్ అవుతున్నట్టు అనమాట. సో లాంగ్వేజ్ మనం చూడొచ్చు, తెలుగులో ఉంది, తమిళ్లో ఉంది, హిందీలో ఉంది, మలయాళంలో కూడా ఉంది. సో బాహుబలి మనందరికీ తెలుసు, అది చాలా లాంగ్వేజెస్లో రిలీజ్ అయింది కాబట్టి అన్ని లాంగ్వేజెస్ అప్డేట్ అయ్యాయి. ఓకే, సో ఈ విధంగా మనము ఏదైనా ఒక సెల్లో మనకి తెలియని ఒక డేటా పాయింట్ కనుక ఉంటే దానికి సంబంధించిన ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ని మనం తీసుకొని రావచ్చు అనమాట. ఓకేనా. సో మనం ఒక స్టాక్కి ప్రైజెస్ కూడా తీసుకొని రావచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఒక కంపెనీ నేమ్ రాస్తున్నాను, ఇన్ఫోసిస్. ఓకే, సో ఇన్ఫోసిస్ పేరు రాశాను. ఇక్కడికి వచ్చి మనము స్టాక్స్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్ మనకి ఇన్ఫోసిస్కి సంబంధించిన డేటా మొత్తం వస్తుంది. సో ఇక్కడ మనకి 3 వచ్చాయి ఇన్ఫోసిస్కి సంబంధించింది. సో ఇన్ఫోసిస్ వచ్చి ఇది బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, ఇదేమో సదరన్ ఇన్ఫోసిస్ లిమిటెడ్. సో ఇది కాదు మనం చూసేది, ఈ మూడు అనమాట మనం చూసేది, ఇది వేరే ఇన్ఫోసిస్. ఓకే, ఇదేమో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇన్ఫోసిస్, ఇదేమో New York stock exchange. So మనం బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సెలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇన్ఫోసిస్ యాడ్ అయిపోయింది కదా. సో ఎప్పుడైతే ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ యాడ్ అవుతుందో మీకు డిస్క్లైమర్ చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు ఈ డేటాను యూజ్ చేసుకుని ట్రేడింగ్ చేస్తే ఏమన్నా లాసెస్ వస్తే మాకు సంబంధం లేదని చెప్పి ఆ డిస్క్లైమర్ ఇస్తుంది అనమాట. సో జస్ట్ మన ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇది 52 వీక్ హై ఎంత ఉంది. సో 52 వీక్ హై అంటే లాస్ట్ 1 ఇయర్లో ఇది ఇంత హైయెస్ట్ ప్రైస్కి వెళ్ళింది. సో 52 వీక్ లో, సో లాస్ట్ 1 ఇయర్లో ఇంత లోయెస్ట్ ప్రైస్కి వెళ్ళింది. ఓకేనా. ఇంకా మనకి దీంట్లో మొత్తం ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఇన్ఫోసిస్లో, 2,40,208 ఎంప్లాయీస్ ఉన్నారు. ఓకే, సో ఇంకా మనం ఏం చూడొచ్చు అంటే head quarters. So head quarters వచ్చి బెంగళూరులో ఉంది. సో ఈ విధంగా మనం స్టాక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, యానిమల్స్కి సంబంధించిన మూవీస్, అన్ని వెరైటీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఏవేవి ఆప్షన్స్ ఉన్నాయో మీరు అవన్నీ చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ 5 ట్రిక్స్ మీకు ఎక్సెల్లో చాలా హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా commerce and Excel hub YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.